Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి కరివేపాకు కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. ఒక 20 రోజుల పైన నిల్వ ఉంటుందండి. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలండి. చిన్న చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. కొత్తిమీరని ఒలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలండి. అవి కొంచెం మెంతులు వేగిన తర్వాత ఒక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలండి. మెంతులు బాగా మాడచకుండా దోరగా వేగాలండి. ఆ తర్వాత పచ్చిశనగపప్పు కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలండి. దోరగా అంతా బాగా వేగింది అనుకున్న తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మినపప్పు వేసుకోవాలండి. మినపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. అది కూడా బాగా వేగింది అనుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసుకొని అవి బాగా వేయించుకోవాలండి. ఇవి కూడా బాగా వేగినాయి అనుకున్న తర్వాత అప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక 7-8 ఎండుమిరపకాయలండి, కారం గల కాయలు వేసుకున్నానండి. ఒక 7-8 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అవి కూడా బాగా వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఓ 10 నుంచి 12 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అవి కూడా వేగిన తర్వాత ఇవన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ దాంట్లోకి ఒక 2 టీ స్పూన్లాగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 7-8 రెబ్బలు కరివేపాకు వేసుకొని అవి కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేగిన తర్వాత ముందుగా ఆరబెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా బాగా వేయించుకోవాలండి. బాగా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదంతా వేగడానికి ఒక 5 నుంచి 6 మినిట్స్ పట్టిద్దండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇదంతా దగ్గరకు వచ్చేంత వరకు వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇదంతా బాగా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న దినుసులన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, మెంతులు అన్నీ వేసి వేగిన దాంట్లో తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా బాగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత దాంట్లోకి నానబెట్టుకున్న చింతపండు, తర్వాత ముందుగా వేయించుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని అది కూడా బాగా వేయించుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. దాంట్లోకి కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటేను ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. కొంచెం హాట్ వాటర్ పోసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 7-8 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. 7-8 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దీంట్లోకి పోపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసాక అవి వేగిన తర్వాత అందులోకి ఒక 4 లేక 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక 3-4 ఎండుమిరపకాయలు కూడా వేసి అవి వేగిన తర్వాత అందులోకి ఒక 2 లేక 3 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకొని తిప్పుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఒక గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటేను 20 రోజుల పైన నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఎంతో కమ్మగా బాగుంటుందండి. ఎంతో కమ్మగా బాగుండే ఈ కరివేపాకు నిల్వ పచ్చడి పోపు అంతా పట్టేటట్టు బాగా కలుపుకున్నాక ఇదంతా బాగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవటమేనండి. ఒక బౌల్లో తీసుకొని ఇదంతా బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. Please subscribe and like చేయండి.